వరద బాధితులకు ఆర్థికంగాను ఇతర రూపాల్లోనూ సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరూ తమ మానవతా దృక్పథాన్ని చాటుకుంటున్నారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి రాజమండ్రిలోని సువిశేషపురం రక్షణాలయం సభ్యులు సమకూర్చిన లక్ష చెక్కును తిలక్ రోడ్డులోని నగర టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అందజేశారు. అలాగే టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ కూడా విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కు లక్ష చెక్కు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. విజయవాడ వరద బాధితులకు ఎవరికి తోచిన సహాయం వారు అందిస్తున్నారని వారందరికీ కృతజ్ఞత తెలిపారు. అద్దెపల్లి మాధవి ఓం శాంతి వారు లక్ష, జాంపేట దేవాంగ సంక్షేమ సంఘం వారు 34,505 రూపాయలు, సీనియర్ సిటిజన్ మేక పాపారావు 10,000 ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళం అందించారని తెలిపారు.
ఇది ఒకటేనా?
ఏదైతే ఫ్లడ్ వలన ఇబ్బంది పడ్డ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మానవతా దృక్పథంతో ఆదుకోవాలని ఒక మంచి ఆలోచనతోటి అనేక మంది వ్యక్తిగతంగా కానీ, సంస్థగా కానీ, ఒక ఆర్గనైజేషన్గా కానీ ఇలాగ అనేక విధాలుగా అందరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి వారికి తోచిన సహాయం చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజున సువిశేషపురం రక్షణ నిలయం చర్చ్ నుంచి
రక్షణ.
రక్షణాలయం చర్చ్ నుంచి ₹1,00,000 సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగింది. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. వారు చేసిన ఈ కార్యక్రమం వల్ల అక్కడ అనేకమైన కుటుంబాల యొక్క జీవితాల్లో వెలుగును తీసుకురావడానికి అవకాశం ఉంది. ఈ రోజున ఏదైతే ఆ విపత్తు వలన అనేక మంది ఉపాధి కోల్పోయారు, కొంతమంది సర్వస్వం కోల్పోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరికి వారుగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా వచ్చి సాయం చేస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. ఈ రోజున ఏదైతే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేని పార్టీలు ఏదైతే ఉన్నాయో వారు వచ్చి అక్కడ రాజకీయాలు చేయడం అన్నది చాలా బాధ కలుగుతూ ఉంది. అధికారంలో ఉంటేనే మేము చేస్తామనే ఆలోచన ఏ పార్టీకి కూడా ఉండకూడదు. మీరు గమనించినట్లయితే గత 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఇలాంటి విపత్తులు ఎక్కడొచ్చినా, ఒక రైతు నష్టపోయినా, లేకపోతే రాష్ట్రంలో ప్రజలు నష్టపోయినా, తెలుగువాడు నష్టపోయినా అక్కడికి వెళ్ళి తోచింది సాయం చేసేవారు. 10 మందిని మోటివేట్ చేసి సహాయ కార్యక్రమాల్లోనే పాల్గొనేటట్లు చేసేవారు. కానీ ఈ రోజున మేము అధికారం లేవు కాబట్టి మేము ఏమి చేయమంటే ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. అధికారం ఉన్నప్పుడు ఒక లెక్క, అధికారం లేనప్పుడు ఒక లెక్క కింద ఉండకూడదు. ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉన్నవాడినే ప్రజలు ఆశీర్వదిస్తారు, మనసులో పెట్టుకుంటారు. తప్పకుండా ఈ రోజున ఏదైతే రాజమండ్రి సిటీలో ఈరోజు రాచపల్లి ప్రసాద్ గారు పూనుకొని ముందుకొచ్చి ఏదైతే వారి యొక్క మందిరం నుంచి, దేవాలయం నుంచి వారు తీసుకున్న కార్యక్రమాన్ని స్వాగతిస్తూ రాజమండ్రిలో ఇప్పటికి అనేక మంది అద్దేపల్లి మాధవి గారని ఓం శాంతి నుంచి వారు రూ. లక్ష ఇచ్చారు. నిన్ననే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ గుడా చైర్మన్ గన్నికృష్ణ గారు నిన్నే రూ. లక్ష నా చేతికి ఇవ్వడం జరిగింది చెక్ రూపంలో. వీళ్ళందరూ కూడా వారికి తోచిన సహాయం చేస్తూ ఉన్నారు. తప్పకుండా వారందరినీ కూడా దేవుడు చల్లగా చూడాలని, వారు 10 మందికి ఆదర్శప్రాయంగా నిలబడాలని, రాబోయే రోజుల్లో ఇలాంటి విపత్తులు దేవుని యొక్క కరుణతో రాకూడదని, వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అందరూ కూడా సమిష్టిగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.